చేస్తావు, నాకు చేయవా?
చేస్తాను ఫ్రెండ్స్. నాన్నకి ఒక్కటే చేస్తా, నీకు చేస్తా, అన్ని చేస్తా.
నాకు చేయవా?
చేస్తాను ఫ్రెండ్స్. ఈ చేపలు గట్ట తీసుకొస్తే ఈ ముక్కు ఉంది కదా, ఇది గీసుకోతుంది ఫ్రెండ్స్, చూడండి.
అవునా?
అందుకని పెద్దగా తీసుకోకుంటున్నాను ఫ్రెండ్స్.
బాగా నేర్చుకో పని.
సరే.
వంట కూడా చేస్తావా?
అంటే నాకు రాదు ఫ్రెండ్స్.
ఏమి?
ఎందుకంటే మీరు చెప్తే నాకు వంట రాదు ఫ్రెండ్స్. అందుకనే మా ఇంట్లో మమ్మీ చెప్తే మా మమ్మీ చెప్తారు ఫ్రెండ్స్.
పెద్దగా చెప్పు, మా వినపట్ల మాకు.
నేను మా ఇంట్లో ఉంటే మా మమ్మీ తిట్టేస్తుంది, అందుకనే నేను పనులు చేయాలి ఫ్రెండ్స్.
ఓ, నేను తిట్టేస్తున్నానని నువ్వు పని నేర్చుకుంటున్నా? అవునా? Thank you. ఏం అలసిపోయావా? అలసిపోయావా?
ఆహా, ఈడ మొక్కలుంటే నాకు గుచ్చుకుంటుంది ఫ్రెండ్స్.
గుచ్చుకుంటున్నాయా?
నేను చేప గడ్డ తీసుకుంటుంటే ఈడుంది ఫ్రెండ్స్.
నువ్వు పైన అంతా ఏం చిమ్మబల్లే. ఆహా.
ఈ మట్టి ఉంది ఫ్రెండ్స్.
ఏముంది?
చూడండి, మట్టి
చిమ్ముకోరా అయితే. ఆడపిల్ల లక్షణాలు ఉన్నాయి నీ కాడ? అదంతా వద్దు, కళ్ళల్లో పడతాయి. అమ్మాయి లక్షణాలు ఉన్నాయా? పెద్దగా చెప్పు,
అమ్మ అమ్మ నర్సులో ఉన్నాయి.
వినపట్టలేదంట వాళ్ళకి.
అమ్మ నర్సులో ఉన్నాయి ఫ్రెండ్స్.
ఉండాయా? సరే, ఓకే. ఏమేం పనులు చేస్తావా? ఇక్కడికి రా, ఇది చిమ్మేసి, ఇది ఇంత కింద చిమ్ముకురా.
ఓకే ఫ్రెండ్స్.
ఏమేం పనులు చేస్తావా?
రాత్రి వరకు పని చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్, చింపుతా ఉంటా.
చిమ్మేది ఒక్కటేనా? ఇంకేం పనులు చేయవా?
చేస్తాను ఫ్రెండ్స్.
ఏం పనులు చేస్తావు?
వంట అంటే నాకు రాదు ఫ్రెండ్స్, అందుకనే చింపుతా.
వంట రాదా?
రాదు ఫ్రెండ్స్.
అయితే మీ నాన్న తాగి పనుకుంటే వంట చేసి మీ నాన్నకి పెట్టాలి కదా, ఎవరు పెడతారు?
మీరు వంట చేస్తే నేను తీసుకెళ్ళి నాన్నకి ఇస్తాను. అప్పుడు తర్వాత నాన్నకి హెల్ప్ చేసి ఒకటే చేసి నన్ను చేసి మీకు అన్నీ చేస్తాను ఫ్రెండ్స్.
నేను ఎందుకు చేసి పెడతాను? నాకేం పని? నేను మా ఆయనకు వండి పెట్టుకుంటా.
నేనంటే ఇదిగో
ఇక్కడ చిమ్మేసి, కింద చిమ్మేసి ముందు.
సరే.
గ్రేట్ అర్నా, నువ్వు మెట్లంతా చిమ్ముకొస్తున్నావు నీట్గా. ఎక్కడ నేర్చుకున్నావు?
ఇది మా ఇంట్లో నేర్చుకున్నాను ఫ్రెండ్స్.
ఎవరు నేర్పించారు? ఎవరిని చూసి నేర్చుకున్నావు?
నిన్ను మిమ్మల్ని చూసి.
వాళ్ళు చిమ్మేది అదంతా నువ్వు చూసావా? ఏంవే, నా మీద చెప్పొచ్చు కదా మా మమ్మీని చూసి నేర్చుకున్నాను అని.
అందుకనే పెద్ద తీసుకుంటున్నామని నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్.
పెద్ద చివరగా టీను నేను, నువ్వు ఎరగొట్టేస్తావు.
మీరు ముక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇప్పుడు గుచ్చుకోదు చూడు, చిమ్మేసి.
గుచ్చుకున్నదే.
ఇంకేమైతే నాకు కష్టం తప్పిపోయింది. ఇంకా ఉదయం లేచి కసువు చిమ్మేసి అంట్లు తోమేస్తావా? డైలీ చేస్తావా? చేసేసి స్కూల్కి వెళ్తావా? ఓకేనా? మాట్లాడితే కదా.
చేస్తా.
చేసేసి ఎక్కడికి వెళ్తా?
చేసేసి స్కూల్కి వెళ్తా.
స్కూల్కి వెళ్తావా? వంట ఎవరు చేయాలా?
వంట స్కూల్కి వెళ్తే వంట ఎవరు చేస్తారు? నేను కదా.
వంట కూడా నువ్వే చేస్తా?
వంట నాకు రాదు కదా.
నీకు రాదా? ఏమైంది, నీ మొహం వాడిపోయింది? వాడిపోయింది, ఏమైంది?
ఎందుకంటే మా నాన్న కావాలని.
అయ్యో అబ్బా, మీ నాన్న డ్యూటీకి వెళ్ళాడు కదా.
ఇప్పుడు వస్తాననే కదా.
ఇప్పుడు వస్తాడు.
ఇప్పుడు రావట్లేదండి.
గబగబ చిమ్మేసేయి నువ్వు. అవును. రా చిమ్ముకురా. మా పాప కసువు చిమ్ముతూ పని నేర్చుకుంటుందండి. డైలీ పని నేర్చుకుంటుందంట. ఏమేం పనులు చేస్తుందో మీకు వీడియో తీసి వీడియో పెడతాను. రేపేం చేస్తావు?
రేపా? రేపు కూడా పనులు చేస్తాను ఫ్రెండ్స్.
ఏం పనులు చేస్తావు?
చీపురు కట్ట తుడుస్తా.
రోజు చీపురు కట్ట పెట్టి తుడుస్తావా? అంట్లు తోమవా?
అంట్లు తోముతాను ఫ్రెండ్స్.
రేపు అంట్లు తోమొద్దంటండి, వీడియో తీసి పెడతాను మీకు, ఓకేనా?
పెద్ద వింత అవుతుంది ఫ్రెండ్స్.
పెద్ద అయినాక తోలుతావా? ఇప్పుడు తోమవా?
వేడి తోముతాను ఫ్రెండ్స్. అప్పుడు తర్వాత లోపల తోమలేను ఫ్రెండ్స్.
ఏమి షింక్ అందదా?
అందదు ఫ్రెండ్స్ నాకు.
కుర్చీ వేసుకుందాము.
కుర్చీ ఫ్రెండ్స్. Okay friends.
ఇదిగో బాయ్ చెప్పు వాళ్ళకి.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్ చేయండి. Bye friends.
Bye friends.